ఈరోజు అది
ముద్దులు పెట్టుకుంటే కలుపు తీసేకి రాదు మళ్ళీ వాళ్ళకు.
ఇట్లా పప్పులో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా పిల్ల అయితే అడుస్తారమ్మా వాళ్ళు అంటున్నారు, కానీ మనం ఎప్పుడూ వచ్చేది. అబ్బా ఏడు చూడు ఎంత పెద్ద చెట్టు, ఇది అసలైన గురగాకు. మా పిల్ల అయితే వద్దు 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 అంటుంది మహాలక్ష్మి. కానీ పల్లె నుంచి టౌన్కి పోయినాక నాకు కరువు అయిపోయినాయి ఇట్లాంటి ఆకుకూరలన్నీ. దేవుడు అదిగాక ఇక్కడ కొండ పాత్రం కాబట్టి చాలా బాగుంటుంది. చూడు ఎంత అయిందో చూడండి, ఎట్లుందో ఫ్రెష్గా ఆకుకూర. ఇట్లా ఆకుకూరలు తినాలంటే అస్సలు ఎంత ధన్యత ఉండాలనో.
మా ఇక్కడ వస్తుంది రెడ్డు.
ఇవేంటో తెల్ల పూలు పూసినాయి. మహాలక్ష్మి ఏం చెట్టు ఇది?
వెళ్ళము నాకు.
చూడు పూలు తెచ్చురా, ఎంత బాగుండదు. ఇక్కటే ఉండదు, దానివల్ల ఏదో ఒకటి ఉంటుంది.
కొండ మీద పోదాం.
ఇది ఆ కొండ మీద పోతున్నాము ప్రార్థన చేయడానికి. చూడు అన్ని మాటలు మాట్లాడుతుంది. వాళ్ళ చేలల్లోకి వచ్చి మనం పెత్తనం చేస్తాం. కలుపుతారు మావ అంటారు.
కాదమ్మా, కలుపు తీస్తారంట ఆ ఏర్లకి.